Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్లో ఈస్ట్ ఫేసింగ్ రెండు వందల గజాల ప్లాట్ అయితే మీకు చూపిద్దామని వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్లాట్ గురించి తెలుసుకునే ముందు లొకేషన్ గురించి తెలుసుకుందాం. మనం ఏదైతే వెంచర్లో ఉన్నామో ఇది ఒక వంద ఎకరాల డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. ఇది వచ్చేసి మనకు జడ్చర్లకు సంబంధించిన ఎస్ఈజెడ్కి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది అనమాట. ఆ యూనివర్సిటీ సారీ అక్కడ ఆ సెజ్లో దగ్గర దగ్గర ఒక నలభై యాభై కంపెనీలు, ఒక యూనివర్సిటీ ఇవన్నీ ఉంటాయి. మన ప్లాట్ దగ్గర నుంచి జస్ట్ ఒక కిలోమీటర్ వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. ఇలా ఒక త్రీ కిలోమీటర్స్ వెళ్తే జడ్చర్ల టౌన్ వస్తుంది అనమాట. ఇట్లా షాద్ నగర్ వచ్చేసి మనకు పదిహేను కిలోమీటర్లు అవుతుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేసి ఇక్కడి నుంచి యాభై కిలోమీటర్లు అవుతుంది. అయితే మంచి కన్స్ట్రక్షన్లో జరుగుతున్న ఏరియాలో మీరు ఆల్రెడీ అబ్జర్వ్ చేయండి. మనం ఉన్నది వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనమాట. అక్కడ ఆల్రెడీ మనకు సెజ్జుకెళ్ళే రోడ్ అయితే అరవై ఫీట్ల రోడ్ ఉంది. ఆ అరవై ఫీట్ల రోడ్ నుంచి ప్లాట్ కరెక్ట్గా ఒక వంద మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ మనం ఏదైతే బిల్డింగ్ ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుందో చూసామో, దీని పక్క ప్లాటు ఒక ప్లాట్ వదిలేసి సెకండ్ ప్లాట్ అవుతుంది. ఇటు కార్నర్ నుంచి చూసుకున్నా కానీ మనకు సెకండ్ ప్లాట్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇది కార్నర్ నుంచి కూడా మనకు కార్నర్ బిట్ వదలంగానే దాని దాని పక్కన ఒక బిట్టు పక్కనే ఉంటుంది అనమాట. సెకండ్ బిట్ అవుతుంది. ఆ సెంటర్లో ఉండేది అరవై ఫీట్ల రోడ్ అనమాట. అయితే ముప్పై ఆరు యాభై సైజులో రెండు వందల గజాల plot east facing thirty three feet రోడ్డుకి అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు ఇమీడియట్గా ఇల్లు కానీ ఫామ్ హౌస్ కానీ కట్టుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మన నెంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.